నమస్కారం అందరికీ. మాది ముక్కవారిపల్లి. మా ఇంటి ఆయన విఆర్ఓగా చేస్తున్నాడు. నాకు బిడ్డలు లేరు. నేను దేవుడి కొండకు పోయి వర పెడితే నాకు బిడ్డ, ఒక కొడుకు ఒక కూతురు. ఆ బిడ్డను మేము ఎంతో అల్లారు ముద్దుగా సాకున్నాము. సాకున్న తర్వాత ఆ బాబు సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. అది చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మాకు ఇట్లా ముక్కవారిపల్లిగా ఈ మాదిరిగా వాళ్ళు మాకు పరిచయం అయినారు. పరిచయం అయిన తర్వాత నా బిడ్డను తీసుకుపోయి వాళ్ళు ఈ మాదిరిగా సర్పంచ్గా చేసినారు. సర్పంచ్గా చేసిన తర్వాత మళ్ళా ఎమ్మెల్యేగా కూడా వాళ్ళే చేసినారు. నా బిడ్డ అమాయకుడు, నా బిడ్డకు ఏమి తెలీదు, మా ఇంటికి క్యాస్ట్ ఒకటే కదా అని చెప్పేసి మా ఇంటికి తరుస్తూ వస్తూ ఉండింది, సాయం కోసం వస్తూ ఉండింది. ఏదో లేవు వచ్చిందని చెప్పి మేము సాయం చేసినాము. చేసిన దానికి నైట్ పూట్ల కూడా వచ్చి రోజు టార్చర్ పెడతా ఉండింది. నా బిడ్డకు ఏమి తెలీదు, నా బిడ్డ అంత అమాయకుడు ఇంకొకడు ఉండడు, అంత బుద్ధిమంతుడు నా బిడ్డను గబ్బు పట్టించి నాశనం చేసింది నా బిడ్డను. అంత ఉత్తముడు ఇంగలేడు. వాళ్ళ దగ్గరికి మేము మమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి మమ్మల్ని బిడ్డను ఉత్తముడుగా చేసినారు. చేసిన దానికి కానీ ఇది ఎట్లా బయట పెట్టాలా, ఇది ఎట్లా చేయాలని చెప్పేసి ఈ మాదిరి మమ్మల్ని నా బిడ్డను టార్చర్ పెట్టి టార్చర్ లోపల ఈ నైట్ పూటలు కూడా మా ఇంటికి వస్తా ఉండింది. వచ్చి గుళ్ళ దగ్గర ఉండి ఎక్కడంటే అక్కడికి పోయేది, నా బిడ్డను రమ్మని చెప్పేది, మాకు ఫోన్లు చేసేది, ఒంటి గంటకు, రెండు గంటలకు, మూడు గంటలకు ఫోన్లు చేసేది. మమ్మల్ని ఎట్టంటే అటు తిత్త టార్చర్ పెడతా ఉండింది. టార్చర్ పెడతా ఉంటే మేమేం చేసినాం, రెండు గంటలప్పుడు వచ్చేసి ఫోన్ చేసి మమ్మల్ని నా బిడ్డను లేపు అని చెప్పని మాకు ఫోన్ చేసి చెప్పింది. చెప్పిన వెంటనే నేను పోలీస్ కంప్లైంట్ తీసుకుపోయి కోడూరులో రైల్వే కోడూరులో పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన. ఇచ్చిన తర్వాత కూడా మాకు ఫోన్లు చేస్తాం, నిద్రలే మాకు, తెల్లవారులు నిద్రలే, రాత్రిలో ఎప్పుడు నిద్రలే, మేము ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అని చెప్పి మేము వెయిట్ చేస్తా ఉన్నాము. ఆ పాప కావాలని మమ్మల్ని మా టార్చర్ పెట్టి వాళ్ళు ఎట్ట బయటికి తీయాలా, వీడికి ఎంత మంచి పేరుండాది, ఈ మంచి పేరుని ఎట్ట తీసి బయట పెట్టాలా, వాళ్ళని ఎట్ట బయట పెట్టాలా అనే రకంతో మమ్మల్ని ఈ మాదిరిగా టార్చర్ పెట్టింది. అది ఒక లేడీ ముండ కాదు, అది చాలా వర్స్ట్ ముండ, అది అంతకంటే ఇడిచి ముండ లేదు, ఇంకా చాలా వర్స్ట్ ముండ అది. దాన్ని ఎట్లా కొయ్యాలని మేము ఆలోచన చేసినాము. కానీ మాకు కొంచెం వాళ్ళని చూసి మేము ఏం చేయలేక గమన అయిపోయినాము. అది చాలా వరస్ట్ ముండ. ఇదే కాదు, ఎంతమంది ఆ మాది చేసింది ఆ లంచం ఉండదు. అది మనిషి ఆశల, అది ఎట్లా పుట్టిందో ఎట్లా తెలీదో, దాని మొగుడికి దానికి బాగా సంబంధం ఉంది, కానీ లేదని టార్చర్ పెట్టి మా బిడ్డను అన్యాయం చేసేసింది. అన్యాయం చేసి బయటికి తీసి లాగాలా, ఇది ఎట్లా, దాని వెనకలు ఎవరుండారు, ఎవరు దీనికి మార్గం ఇస్తా ఉండారు తెలియడం లేదు. వైఎస్ఆర్ సిపి వాళ్ళు ఇస్తున్నారా, లేకపోతే బయట ఇంకెవరన్నా ఉండి దాన్ని టార్చర్ పెడుతున్నారా, అది ఏమైంది తెలియకుండా నా బిడ్డను గప్పు పట్టించింది. వాళ్ళలో ఉంచి బయటికి తీయాలా, చెడ్డ పేరు రావాలా, వాడు బాగుపడుతున్నాడు, వాడిని బయటకు తీయాలని చెప్పి నా బిడ్డను నాశనం చేసింది. ఆ లంచముండ నాశనం చేసింది. ఆ నాశనం చేసి కంప్లైంట్ ఇచ్చినా కూడా నన్ను యాడ తీసుకుపోయి అరెస్ట్ చేస్తారో ఏమో అని భయపడి ఈ మాదిరిగా అది మమ్మల్ని ఇప్పుడు మీడియాకు తీసేసింది.
చట్టం ప్రకారం చేయించుకుంటాం.
తీసి చట్టం ప్రకారం మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఇస్తే కూడా భయం లేకుండా మాకు ఫోన్లు చేస్తానే ఉండదు. ఒంటి గంట కాదు రెండు గంటలకు మాకు నిద్రలే, నా బిడ్డకు నిద్రలే, అన్నం సరిగా తినడంలే, దిగులు పడిపోయిన ఎందుకు ఇలా చేస్తుంది, నాకు ఏమి తెలీదు, నేనేం చేసినాను అని చెప్పి నా బిడ్డ కొట్టుకుంటా ఉన్నాడు.
ఆ రకంగా చేస్తున్నా కానీ మేము ఎంతసేపు ఓపికతో ఉన్నాము, ఇంత ఇంతవరకు ఓపికతో ఉన్నాము. వద్దులే వద్దులే ఆడబిడ్డ మనం చేయకూడదు, అది మనకు ఒక ఆడబిడ్డ ఉండాలని చెప్పి మేము ఎంతవరకు మేము సమాజంగా వచ్చినాం. వచ్చిన దాకా ఇది ఇప్పుడు ఈ రకంగా మమ్మల్ని బయట పెట్టేసింది. నా బిడ్డకి ఏమి తెలియదు, అది ఒక బేవస లంజాముండ, అది అది ఒక బేవస లంజాముండ నా బిడ్డను నాశనం చేసింది. నా బిడ్డ ఏదైతాడో ఏమో నాకు తెలీదు. దయచేసి నా బిడ్డను కాపాడు.
నేను మాట్లాడను, కొన్ని నీళ్ళు.
అంత ఉత్తముడు నా బిడ్డ. ఒకరి మాట అన్నాడు, ఒకరు జోలికి పాడు, ఒకరు గొడవకు పాడు, ఏమన్నా కూడా గమ్మం తలంచుకుని నా బిడ్డ ఇంటికి వచ్చేవాడే కానీ ఎవరు జోలికి పోయి ఒక మాట అని ఒకటి తిట్టు తిట్టి ఒకటి కొట్టాడేవాడు కాదు. నా బిడ్డను గబ్బు పట్టొచ్చి బయట పెట్టి నాశనం చేసింది. నా బిడ్డను పెట్టేది కూడా కాక వాళ్ళను కూడా గౌరవనీయులైన మా అమ్మగారు అయ్యగారు కూడా బయట పెట్టేసి నాశనం చేసింది. ఎట్ట వీళ్ళు బయట తీయాలా, వీళ్ళు బాగా బతుకుతున్నారు, వీళ్ళకి మంచి పేరు వచ్చింది, వీళ్ళని ఎట్ట చేయాలి బయట, వీళ్ళని ఎట్టను బయట పెట్టాలని చెప్పేసి రకంతో ఆ రకం చేసి పెట్టింది ఆ లంచం. దాన్ని ఏం చేస్తే పాపం వస్తుందో మాకు తెలియదు. ఆ మేము ఎంతవరకు ఓపికతో ఉన్నాము, ఇంతవరకు ఓపిక ఉన్నాము, ఇంతవరకు ఓపికను స్టేషన్ కూడా పోయి కంప్లైంట్ ఇస్తే మేము చూసుకుంటాంలే అన్నారు వాళ్ళు.
చట్ట ప్రకారమే పోతామండి.
ఇప్పుడు ఇంత దాకా తెచ్చినాక గమ్మున అయిపోయినారు. చట్టం ప్రకారం మేము స్టేషన్కి పోయి కూడా కంప్లైంట్ కూడా ఇస్తాం. మళ్ళా ఈ మాదిరిగా చేసి నా బిడ్డను గబ్బు పట్టించి నాశనం చేసి మంచి పేరు తెచ్చుకున్న వాణ్ణి ఈ రకం చేసింది. వాళ్ళను బయట పెట్టింది, వీడిని బయట పెట్టింది.
ఎవరు మామ?